హలో, హాయ్, నమస్తే. Moulya kitchen. Nature ఎంత బాగుందో, అమ్మో చూస్తుంటేనే అసలు కళ్ళు సరిపోవట్లేదు. వర్షం కొట్టి వెళ్ళిపోయింది. బోడకాకరకాయల కర్రీ చేస్తున్నాను. బోడకాకరకాయలు ఇవి అడవిలోనే దొరుకుతాయి, ఎక్కడ పడితే అక్కడ దొరకవు. స్లైసెస్గా కట్ చేసుకొని రౌండ్గా అంటే రౌండ్గా, చక్రాల్లా అంటే చక్రాల్లా కట్ చేసుకొని, టమాటా, మిర్చి, ఆనియన్, గార్లిక్ కట్ చేసుకొని, ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, పోపు దినుసులు అన్నీ వేసుకొని, ఆనియన్, మిర్చి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. ఇవి ఓన్లీ అడవిలోనే దొరుకుతాయి. ఇప్పుడు కట్ చేసుకున్న వాటిని వేసుకొని ఫ్రై చేయాలి. మిర్చీలు కూడా ఇప్పుడు సిటీలో అంటే దొరకవు, పల్లెటూరులోనైతే పందిర్ల కింద, వెలుగుల పంట, చెట్లల్లో, పుట్టలల్లో ఇట్లా తీగలు పాకి ఉంటాయి అన్నట్టుగా. ఎక్కడ పడితే అక్కడ దొరకవు. సిటీలో అయితే ఇంకా చూద్దామన్నా కూడా కనిపించవు. పోపులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు సిటీలో కూడా అమ్ముతున్నారు మార్కెట్లలో. తోపుడు బండి పైన, నాలుగు గిర్రల బండి పైన పెట్టుకొని అమ్ముతున్నారు. ఇవి ఎంతో టేస్టీగా ఉంటాయి అసలు. ఏ పోషకాలు పోపులోనే పసుపు వేయాలి. ఏ ఫర్టిలైజర్స్ కూడా ఇవ్వరు ఈ చెట్టు, ఓన్లీ నేచర్కే పెరుగుతుంది అన్నట్టుగా కాయలు. ఇవి పోపులో వేసేసేయాలి. కట్ చేసుకున్న వెజిటేబుల్స్ని వేసుకొని ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. అసలు నేచర్కే కాయలు ఇవి కాస్తున్నాయి అంటే చూడండి, ఏమి వేయకున్నా కూడా ఇట్లా కాస్తున్నాయి అంటే అమ్మో గ్రేట్ అసలు. ఒక 10-5 మినిట్స్ క్యాప్ చేయాలి. చేసినాక ఓపెన్ చేసి సాల్ట్ వేయాలి. సాల్ట్ వేసినాక అసలు అమ్మ చేయితో వండితే ఎంత అద్భుతంగా ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. కారం వేసుకోవాలి. అసలు బుడకాకరకాయలు అంటే అమ్మో అసలు ఇవి చేదు ఉండవు అన్నట్టుగా, తినని వాళ్ళు కూడా తింటారు అన్నట్టుగా, ఎంతో టేస్టీ ఉంటుంది అన్నట్టుగా. గ్రేవీలా కావాలంటే గ్రేవీలాగా పెట్టుకోవచ్చు, లేదంటే ఫ్రైలాగా కూడా చేసుకోవచ్చు. ఇష్టం, ఎట్లనైనా వండుకోవచ్చు అన్నట్టుగా. ఒకప్పుడు 5-10 రూపాయలకు వచ్చే టమాటా వేసుకోవాలి. ఇప్పుడు 40 రూపాయలు అయింది టమాటా. ఒకప్పుడు 5-10 రూపీస్కి వచ్చేటి, 40 రూపీస్ అయింది. ఎవరి వాల్యూ ఎప్పుడు ఎలా ఉంటుందో అసలు చెప్పలేము అసలు. ఒక 10-5 మినిట్స్ క్యాప్ చేసి పెట్టినాక కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుంటే ఇట్లా గ్రేవీలా వస్తుంది. గ్రేవీలా వస్తే బాగుంటుంది అసలు. చపాతీ, రైస్, పునక ఏదైనా పెట్టుకొని వేసుకొని తినవచ్చు హాయిగా. అసలు తింటా అంటే తినాలనిపిస్తుంది ఇంకా ఈ కర్రీ. అసలు ముసలోళ్ళు, చిన్నోళ్ళు తినొచ్చు, పెద్దోళ్ళు తినొచ్చు, ముసలోళ్ళు, ముడిగోళ్ళు అందరు తినొచ్చు. అసలు ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. ఒక్కసారి తిన్నామంటే వదిలిపెట్టం అసలు. వీటికి పేర్లు ఉన్నాయి. బోడ కాకరకాయ అంటారు, గుండు కాకరకాయలు అంటారు, అడవి కాకరకాయలు అంటారు. ఇక ఒక 2-3 పేర్లు ఉన్నాయి వీటికి. ఇష్టం వచ్చినట్టుగా పిలుస్తారు అన్నట్టుగా. ఎంతో టేస్టీగా ఉంటుంది అసలు, చేదు ఉండదు ఈ కర్రీ, చాలా బాగుంటుంది. ఒక 10 మినిట్స్ క్యాప్ చేసి పెట్టుకోవాలి. అసలు ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది ఈ కర్రీ. ఒక్కసారి తిన్నారంటే ఇంకా వదిలిపెట్టారు అసలు. జ్వరం వచ్చిన వాళ్ళు కూడా అసలు తింటే ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. నోరు చేదు పోయినా కూడా ఈ కర్రీ తింటే బాగుంటుంది అసలు. ఇవి ఈ 2 మంత్స్లోనే దొరుకుతాయి అన్నట్టుగా, తర్వాత మళ్ళీ దొరకవు అన్నట్టుగా. ఓన్లీ శ్రావణ మాసంలోనే దొరుకుతాయి అన్నట్టుగా. తర్వాత మళ్ళీ చూద్దామన్నా కనిపించవు, ఆ చెట్టు చూద్దామన్నా కూడా కనిపించదు అసలు. ఈ సీజన్లోనే కనిపిస్తుంది ఒక 2-3 మంత్స్ అంతే, తర్వాత కనిపించదు. ఇవి తర్వాత కూడా దొరకవు, ఎక్కడన్నా కావాలన్నా దొరకవు అసలు. మటన్, చికెన్, చేపలు కంటే ఎక్కువ 100 రేట్లు ఈ కర్రీలోనే ఉంటుంది అసలు. బోడకాకరకాయలు అంటే అమ్మో అంటారు అందరూ. ఒక పేరు పొందిన కర్రీ అన్నట్టుగా ఇది. అసలు విలేజ్లోనైతే అమ్మో ఇదేమో పిచ్చి చెట్టు ఏమో అని అనుకుంటారు, కానీ ఎలుగుల పంటనే ఇవి ఎక్కువ ఉంటాయి. వాళ్ళే తీసుకొచ్చి ఇప్పుడు అమ్ముతున్నారు. హాఫ్ కేజీ వచ్చేసి 80 రూపీస్. కాస్ట్ ఎక్కువ ఉంటుంది ఇది. అసలు కొనాలంటే కూడా కొనలేం. ఒక 10-5 మినిట్స్ క్యాప్ చేయాలి. చేసినాక గ్రేవీ ఇట్లా వస్తుంది. గ్రేవీ ఇష్టం, గ్రేవీ చాలా కావాలంటే చాలా పెట్టుకోవచ్చు, లేదంటే కొంచెం ఇక తినేదాన్ని బట్టి ఉంటుంది కర్రీ. సరే ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు కుక్ చేసుకోండి. ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది అసలు. విలేజ్లలోనైతే అసలు ఈ కర్రీ మాకెందుకు అంటారు, కానీ సిటీలో వాళ్ళకైతే అసలు దొరకని కూడా దొరకవు అసలు. వండుకుందామన్నా వాళ్ళకే అన్నీ. అసలు చాలా బాగుంటుంది అసలు ఈ కర్రీ. తింటా అంటే తినాలనిపిస్తుంది అసలు. కాస్టే 80 రూపీస్ అంటే చూడండి అసలు. 80 రూపీస్ పెడితే ఒక 2-3 రకాలే వస్తాయి కదా కర్రీస్, కానీ ఇది హాఫ్ కేజీ వచ్చేసి 80 రూపీస్. అమ్మో, ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది అసలు.
ఈ కర్రీ కావాలంటే ఇక అడవిలోనే దొరుకుతుంది, ఇంకా ఎక్కడ దొరకవు. అడవిలోనే మంచిగా చెట్లల్లో, పొదలల్లో, పుట్టలల్లో ఇట్లా ఉంటాయి. విలేజ్లో అయితే ఎలుగుల పంట అట్లా కనిపిస్తూ ఉంటాయి. వాళ్ళు తీసుకొచ్చి అమ్ముతారు. చాలా బాగుంటుంది. గింజలు కావాలంటే తీసుకోండి, లేదంటే దాంట్లోనే ఉంచుకోండి. ముదిరిపోయినవి అయితే తీసేయండి. లేత గింజలు అయితే సూపర్ అంటే సూపర్ ఉంటాయి అసలు. ఎంత బాగుంటాయి అంటే అంత బాగుంటాయి అసలు. ఒక్కసారి తిన్నారంటే మీరు ఇంకా ఈ కర్రీని అసలు వదిలిపెట్టారు ఇంకా. ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది అసలు. అసలు నాకు వండుతుంటేనే ఎప్పుడెప్పుడు తినాలని కిచెన్లోకే ఒక 5-10 మినిట్స్ టైమ్స్ వెళ్ళిన కావచ్చు. లాస్ట్కి కొత్తిమీర వేసి ఒక 10-5 మినిట్స్ ఉంచాలి. అసలు ఎప్పుడెప్పుడు తినాలా వేడి వేడి అన్నంలో అని చూస్తూనే ఉన్నా అసలు. ఇంకా కావట్లేదు కర్రీ తిందామంటే. అన్నిట్లో బాగుంటుంది అసలు. వండిన రోజు కంటే నెక్స్ట్ నైట్ వండి నెక్స్ట్ డే మార్నింగ్ తినండి, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. చపాతీ, దీంట్లో రైస్, కర్రీ దేంట్లో అయినా బాగుంటుంది. లాస్ట్కి జీలకర్ర మెంతుల పౌడర్ వేయండి, ఇంకా టేస్ట్ అయితే అమృతం అసలు. ఎంత బాగుంటుంది అంటే ఆహా అంత బాగుంటుంది అసలు. చెప్తుంటేనే నాకు నోరు ఊరుతుంది వండుతుంటూనే అసలు. ఎప్పుడు తినాలనిపిస్తుంది అసలు. తినని వాళ్ళు కూడా తింటారు. చిన్నపిల్లలకి పెట్టినా కూడా చాలా బాగా తింటారు అసలు. ఎంతో టేస్టీ బోడకాకరకాయల.